మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలోని కస్తూరిబా గాంధీ బాలికల పాఠశాల కళాశాలల్లో బుధవారం బదిలీపై వెళ్తున్న ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు. ఇటీవల సాధారణ బదిలీలో భాగంగా ఫిజికల్ డైరెక్టర్ కమల, ఉపాధ్యాయులు నరసమ్మ, మంజుల, రేఖారాణి, స్వరూప బదిలీ కాగా నేడు వారికి వీడ్కోలు సమావేశం నిర్వహించారు. అధికారులు, ప్రజాప్రతినిధులు, విద్యార్థులు వారిని ఘనంగా సన్మానించారు. విధి నిర్వహణలో బదిలీలు సహజమని, ఎక్కడ విధులు నిర్వహించినా విద్యార్థులకు సరైన సేవలు అందించాలని సూచించారు. గత కొన్ని రోజులుగా విధులు నిర్వహించిన ఉపాధ్యాయుల సేవలను వారు అభినందించారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాధికారి Yadagiri, Kasturba principal Fatima, A D Vijayalakshmi, G C E C Kanakaiah, Sukanya తదితరులు పాల్గొన్నారు.
గౌరవ ఏడీ అండ్ ఎఫ్ఏఓ మేడం గారికి మరియు మన వెల్దుర్తి మండల విద్యాధికారి అయినటువంటి శ్రీ యాదగిరి సార్ గారికి మరియు ఈ పాఠశాల ప్రత్యేక అధికారికి మరియు నూతనంగా ఈ పాఠశాలకు విచ్చేసినటువంటి మాసాయిపేట కేజీబీవీ ప్రత్యేక అధికారికి మరియు ఈనాడు మన అందరి నుంచి వీడ్కోలు పొందుతున్నటువంటి టీచర్లకి మరియు ఈ పాఠశాల ఉపాధ్యాయులకి, అదేవిధంగా నూతనంగా మాసాపేట పాఠశాల ఎంచుకొని ఇక్కడ విధులు నిర్వహించడానికి వచ్చినటువంటి నూతన టీచర్లందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు మరియు విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు. ఇంకా మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది వీళ్ళకు ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్న బదిలీపై వెళ్తున్నటువంటి టీచర్లకి వీడ్కోలు ఇస్తున్నాము. మీరు ఒకసారి పాఠశాలకు సందర్శించి ఈ కార్యక్రమంలో పాల్గొనాలని ఆహ్వానించినందుకు అంటే నేను జనరల్గా ఇక్కడ ఒక సుమారుగా ఒక పది నెలల పాటు జేసీడీఓగా పనిచేసి ఇప్పుడు నా మాతృశాఖ అయినటువంటి పాఠశాలలోకి వెళ్ళిపోవడం జరిగింది. మరి అయినప్పటికీ కూడా ఇంకా వాళ్ళు గుర్తుపెట్టుకొని అభిమానంతో పిలిచారన్నటువంటి ఆ అభిమానానికి ముగ్ధురాలై రావాలని చెప్పేసి మళ్ళీ ఒకసారి మీ అందరినీ చూడాలి అని చెప్పేసి రావడం జరిగింది. చాలా సంతోషం అండి. అయితే మరి మన టీచర్స్ అంతా వెల్దుర్తి అంటే ఒక కేజీబీవీలో బాగా నడుస్తున్నటువంటి పాఠశాలగా పేరుందండి. నేను నా డ్యూటీలో భాగంగా మొదటిసారి వెల్దుర్తిని సందర్శించినప్పుడు పాఠశాల చాలా చక్కటి వాతావరణంలో నీట్నెస్తో ఉందండి. నేను సందర్శించినటువంటి ఒక నాలుగైదు కేజీబీవీలు చూసిన తర్వాత వెల్దుర్తికి రావడం జరిగింది. కానీ మిగతా కేజీబీవీలు అన్నిటికన్నా కూడా నాకు బెస్ట్ వన్గా వెల్దుర్తి కనబడింది. కాకపోతే ప్రత్యేక అధికారులు మళ్ళీ ఇక్కడ పనిచేస్తున్నటువంటి టీచర్లు అందరి యొక్క గ్రూప్ అంటే టీం వర్క్తోనే అది సాధ్యమవుతుంది. అంటే అందరినీ అలా ఒక టీం వర్క్తో కలిసికట్టుగా ముందుకెళ్ళి విజయవంతంగా మీ పాఠశాలని చాలా చక్కగా ముందుకు నడిపించినందుకు అందరికీ అభినందనలు. మరి బదిలీ అన్నది ఎవరికైనా సర్వసాధారణమే. అందులో సంతోషించాల్సిన విషయం ఏంటి అంటే వీళ్ళు ఎప్పటి నుంచో బదిలీలు కోరుకున్నారు. ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడే పనిచేస్తున్నారు కాబట్టి దూర ప్రాంతాల నుంచి వాళ్ళకు రవాణా సౌకర్యానికి ఇబ్బంది అవ్వడం తప్ప ఇంకా వేరే ఏమీ లేదు. దానికోసం వాళ్ళ దగ్గర ప్రాంతాలకు వెళ్ళడం కోసమే ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు. మరి వాళ్ళకి ఆ కోరిక తీరిందనే అనుకుంటున్నాను. దగ్గర ప్రదేశాలకు వెళ్ళినందుకు అందరికీ కూడా చాలా సంతోషంగానే ఉన్నారని చెప్పేసి అనుకుంటున్నాను. మరి ముఖ్యంగా మనం గుర్తుంచుకోవాల్సినటువంటి ఒక విషయం ఏంటి అంటే, సార్ ఇంతకుముందు చెప్పినట్టు మనం ఇక్కడ నుంచి వెళ్ళినా ఉన్నా కూడా పిల్లల మనసుల్లో సుస్థిర స్థానం సంపాదించుకోవాలండి. ఒక టీచర్ అంటే ఒక టీచర్కి ఉన్నటువంటి గౌరవప్రదమైనటువంటి వృత్తి ఇది మన టీచర్ జాబ్ అనేది. కాబట్టి దీంట్లో మనం ఎంత లబ్ధి పొందుతున్నామో అన్నది కాకుండా మన కర్తవ్యం ఏమిటి అని గుర్తించి ముఖ్యంగా సమయపాలనను పాటిస్తూ, ఒక టీచర్కి కావాల్సింది మొదటి లక్షణం సమయపాలన. ఆ సమయపాలనను పాటిస్తూ మన పని మనం చేస్తూ వెళ్ళడం. ఒక టీచర్ అంటే ఇంకొకరికి చెప్పే విధంగా ఉండాలి, ఇంకొకరికి ఆదర్శంగా ఉండాలి తప్ప వేరే వాళ్ళతో మన పనులు ఇది చేయు అది చేయు అని చెప్పించుకునే స్థితిలో ఏ టీచర్ ఉండకూడదు అనేటటువంటిది నా ఉద్దేశం అండి. ముఖ్యంగా అదే రీతిలో మీరు టీం వర్క్తో ఎవరి పని వాళ్ళు చక్కగా చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అదేవిధంగా మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా అదే సేవలను కొనసాగించాలి. మరి ఇక్కడ పనిచేసి వచ్చినటువంటి టీచర్లు, మెదక్ జిల్లా కేజీబీవీలో పనిచేసినటువంటి టీచర్లు అంటే ఒక కమిట్మెంట్, పంక్చువాలిటీ ఉంటుంది అనే విధంగా మీరు ఎక్కడైనా ఉండాలని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాను. అయితే మరి ఇంకొక చిన్న విషయం ఏంటంటే, మీ ఎస్ఓ గారు ఇంతకుముందు అన్నట్టు మరి మార్చిలో మాకు ఈ రకరకాల పనుల కోసం అమౌంట్ శాంక్షన్ చేసి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అందుకు కృతజ్ఞతలన్నీ చాలాసార్లు గుర్తు చేస్తున్నారు. కానీ అందులో మా యొక్క గొప్పతనం ఏమీ లేదండి. ఎందుకంటే ఇక్కడ ఒక ఎస్ఓగా మీకు వచ్చినటువంటి డైట్ బిల్స్ని వాళ్ళు మీకు మెనూను ఫాలో అవుతూ, ఇంతకుముందు సార్ చెప్పినట్టు ఎప్పుడు వచ్చినా మెనూ ఫాలో అవుతున్నారు అన్నారు. మెనూ ఫాలో అవుతూ ముఖ్యంగా విద్యార్థులకు సరిపడా భోజనం వడ్డించండి, పరిశుభ్రమైనటువంటి భోజనాన్ని వడ్డించండి అని మేము కూడా చెప్తూ ఉంటాం ఖచ్చితంగా. మరి అటువంటి విషయాలపై వాళ్ళ పైన ఎలాంటి ఒత్తిడిలు వచ్చినా కూడా మీ కడుపు నింపుతూ రూపాయి రూపాయి దాచుకొని మీరు జమ జమ చేసుకున్నటువంటి డబ్బులు ఎవరు మీకు ఇవ్వలేరు, మీలోంచి మీ కడుపు నిండా పెడుతూ వాటిని ఒక మంచి ముందు చూపుతో జాగ్రత్తగా భద్రపరుచుకున్నటువంటి డబ్బులు చివరి మూమెంట్లో మనకు రిట్రైవల్ అయిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. మరి పాఠశాలను ఒక అధికారిగా మేము సందర్శించినప్పుడు రకరకాల సమస్యలతో మీరు బాధపడ
సార్ చెప్పారు, మేడం గారు కూడా మిగతా మేడం గారు చెప్పారు. కాబట్టి మీరు పిల్లలు చదువుకోవాలన్నదే ముఖ్య ఉద్దేశము. పిల్లలు ఇక్కడ ఉన్నది పేద పిల్లలు కాదు, అర్థమైందా? పేద అని ఎప్పుడు అనుకోవద్దు. మనకు మంచి హృదయం ఉన్న వాళ్ళందరూ గొప్పవాళ్ళే. మంచి హృదయం లేక ఒకరి మీద ఈర్ష కానీ, ఒకరిని నష్టపరచాలని కానీ అలాంటి నెగిటివ్ ఉన్న వాళ్ళే పేదవాళ్ళు. అర్థమైందా? డబ్బులు కాదు ఇక్కడ, మంచి హృదయం, మంచి మనసు ఉన్న వాళ్ళు ఏంటి చెప్పండి? గొప్పవాళ్ళు. వింటున్నారా? నిద్రపోతున్నారా? వింటున్నారు కదా? అదే మీరు దృష్టిలో ఉంచుకొని బాగా చదువుకోవాలి. నేను చదువుకుంటా, నా పక్క వాళ్ళు చదువుకోవద్దు, వాళ్ళకంటే నేను బాగా చదువుకోవాలి అనే ఆలోచన మీకు ఉండ ఉండాలి. కానీ వాళ్ళు కూడా చదువుకోవాలి. అది వాళ్ళు వెనుకబడిపోవాలి అని మీరు అనుకోవద్దు. మీ అందరూ కూడా బాగా చదువుకోవాలనే కదా మా ఆలోచన, అంతేనా? బాగా చదువుకోవాలని మీ పేరెంట్స్ దగ్గర మీకు అంత మంచి చదువు అందుతుందో లేదో, ఎందుకంటే వాళ్ళు కష్టపడి పనిచేసుకుంటూ మా మాలాగా మా పిల్లలు ఉండొద్దు, బాగా చదువుకోవాలని మిమ్మల్ని ఇక్కడికి పంపించారు. కాబట్టి మీరు బాగా చదువుకోవాలి అనే ఉద్దేశంతోనే మరి యొక్క కేజీబీవీలో అమ్మాయిల కొరకని ఏర్పరచడం జరిగింది. కాబట్టి మీ మీకు ఏమి కావాలన్నా కూడా గవర్నమెంట్ అన్ని చాలా బాగా అందిస్తుంది. ఎప్పటికప్పుడు మమ్మల్ని చెక్ చేయడానికి మెనూ ప్రకారంగా ఫుడ్ అన్ని. నేను కూడా హాస్టల్లో ఉండి చదువుకున్నాను, కానీ మీకున్నలాగా నేను breakfast, snacks, tea, Boost, milk, రెండు మూడు కర్రీస్ మాకు లేవు అప్పుడు. అర్థమైందా? మేము అప్పుడు దొడ్డు రవ్వ ఉప్మా అంటే ఇదేదో పనిష్మెంట్ అనుకునేదాన్ని నేను. కానీ ఇప్పుడు అదే తింటున్నాం. ఎందుకు? హెల్త్ అది మంచిది మంచిదని. అందుకే అది ఏది మనకి ఏది పెట్టినా కూడా అది చాలా మంచిది. ఎప్పుడో ఒకసారి ఏదో చిన్న చిన్న మన ఇంతమంది మన ఇంట్లో ఇంట్లోనే నలుగురు ఐదుగురు ఉన్న దగ్గరనే చిన్న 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 మిస్టేక్స్ కానీ కూర టేస్ట్ రాకపోవడము ఏదో ఒకటి జరుగుతుంటుంది. ఒక్కొక్కసారి ఏదైనా ఉంటే మనం అడ్జస్ట్ చేసుకోవాలి. ప్రతి చిన్నదానికి కాకుండా ఇంపార్టెంట్ ఏంటంటే కాన్సన్ట్రేషన్ అంతా చదువు మీద ఉండాలి. మన టీచర్లు మీరు ఎందుకు మిమ్మల్ని భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడానికి మనము వాళ్ళు వాళ్ళు మనకు ఉన్నారు. అర్థమైందా? మీ కొరకే టీచర్స్ ఉన్నారు కాబట్టి మరి మీరు కూడా టీచర్స్ చెప్పినవి చక్కగా విని చదువుకోవాలని నేను కోరుకుంటున్నాను. మళ్ళీ టీచర్స్ కూడా మీరు కూడా మరి మనము పిల్లల కొరకే పిల్లల కొరకే ఉన్నాం మనం. కాబట్టి ఇప్పుడు మనము ఒక పది రూపాయలు ఒక వంద రూపాయలు ఇచ్చి మనం రైస్ కొనుక్కున్నాం షాప్లో, వాడు మంచి బియ్యం లేకపోతే మనం ఊరుకుంటామా? ఊరుకోం. నేను నేను డబ్బులు ఇచ్చింది మంచి డబ్బులు ఇవ్వలేదా, నువ్వు ఎందుకు ఇట్లా ఇచ్చినావని చెప్పేసి మనం అడుగుతాం. అందుకే మనం సరిగ్గా చదువు చెప్పకపోతే గవర్నమెంట్ మనల్ని అడుగుతుంది, ప్రశ్నిస్తారు. కాబట్టి మనం అంతలాగా తెచ్చుకోవద్దు. మనం ఇప్పుడు వెల్దుర్తి అంటే మంచి స్కూల్, మంచి టీచర్స్, మంచి స్టాఫ్ లాగా మీకు పేరు ఉంది. కాబట్టి మీరు ఎక్కడ వెళ్ళినా కూడా వెళ్ళేవాళ్ళు కానీ వచ్చేవాళ్ళు వచ్చిన వాళ్ళు కానీ అందరూ కూడా మళ్ళీ అంతా కలిసి చక్కగా పనిచేసుకోవాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే మరి నా టీచింగ్ మరి వాళ్ళు కూడా వర్కర్స్ మరి వంట వాళ్ళు కూడా అందరూ కూడా మీరు మీరు బాగా వండితేనే పిల్లలు తినగలుగుతున్నారు. కాబట్టి కొంచెం రైస్లో కూడా చక్కగా ఏం లేకుండా సరిగ్గా చూసుకుని ఆ పిల్లలకు మంచిగా చేయండి. నీట్నెస్ క్లీనింగ్ కూడా చేసే వాళ్ళు కూడా చాలా చక్కగా ఉంది. స్టార్టింగ్ వచ్చినప్పుడు కూడా ఒకసారి ఏంటంటే చూసినప్పుడు అన్నీ మా కొంచెం మరకలు మరకలుగా అలా ఉండింది. మీ ఎస్ఓ మేడం ఎప్పుడు వచ్చినా మేడం మా స్కూల్కి ఇది లేదు, మా స్కూల్కి మిక్సీ లేదు, మా స్కూల్కి పొయ్యి సరిగ్గా లేదు అలా అన్నారు అనమాట. మీ ఎస్ఓ కాదు, వేరే మేడం, మీ ప్రిన్సిపల్ మేడం కాకుండా వేరే వాళ్ళు కూడా చాలా మంది ఇది లేదు అది లేదు అన్నారు అనమాట. సరే ఇది లేదు అంటే ఏ విధంగా, ఎందుకంటే రాయాలా, గవర్నమెంట్ రాస్తే ఎట్లా తీసుకురావాలా ఏంటి అని మేము ఆలోచించాము. అంటే మార్చి వచ్చింది. మార్చి వచ్చినప్పుడు ఏంటంటే కొన్ని ఫండ్స్ మన అకౌంట్లో మీకు రావాల్సిన ఫండ్స్ కొన్ని అకౌంట్లో ఉన్నాయన్నమాట, మిగిలిపోయినాయి. అవి కనుక మార్చి ఎండింగ్ వరకు వాడుకోలేకపోతే అవి ఉల్టా వెళ్ళిపోతాయి, ఎందుకు పనికి రాకుండా అయిపోతాయి. మరి ఇదివరకు ఏ విధంగా ఇచ్చారో తెలియదు కానీ నాకు మాత్రం ఇప్పుడు ఎఫ్ఏఓ ఇక్కడికి వచ్చిన తర్వాతనే, మెదక్ వచ్చిన తర్వాతనే నేను నాకు ఎఫ్ఏఓగా ఇన్ఛార్జ్ ఇచ్చారు. కాబట్టి నా నా వంతుగా ఏ విధంగా ఉపయోగపడతా నేను పిల్లలకి, నా సొంతగా నేనేం పెట్టకపోయినా కూడా నా వృత్తిపరంగా నేను ఏ విధంగా ఉపయోగపడతా అని నేను కూడా ఆలోచించి, నాతో పాటు సుకన్య మేడం జీసీడీఓగా ఉన్నారు, తను కూడా మంచి ఆలోచన గల వ్యక్తి. మా ఇద్దరి కోఆర్డినేషన్ చాలా బాగుంది కాబట్టి మేడం ఎట్లా ఎక్కడ ఏంటి అంటే ఓకే అంటే ఓకే అని, సార్ కూడా సరే వీళ్ళిద్దరు కలిసి చేస్తున్నారు.
కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ విద్యార్థిని విద్యార్థులందరికీ నా శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. ఇక్కడ పనిచేయడం పనిచేయడం బయటికి వెళ్ళడం అనేది అతి సర్వసాధారణమైనటువంటి విషయం. ఎందుకంటే ఏ వ్యక్తి అయినా కానీ ఒక స్థానం నుంచి ఇంకో స్థానానికి బదిలీపై వెళ్ళడం అతి సహజమైన లక్షణం. కాకపోతే ఒక మెమొరీస్ని తీసుకుపోవాలనేది నా ఆలోచన. ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు ఒక అద్భుతమైన మెమొరీస్ మీ వెంబడి రావాలి. పిల్లలకు చేసినటువంటి సేవా విధానం, పిల్లలు మీ నుంచి పొందినటువంటి ఎడ్యుకేషన్ సిస్టమ్, జ్ఞానం జీవితంలో వాళ్ళు ఎప్పటికీ గుర్తు చేసుకునేటట్టుగా ఉండాలి. మరి అదే కోణంలో పనిచేసినట్టుగా నేను భావిస్తున్నాను. నాకు తెలిసిన ఈ టీచర్ ఇప్పుడు సిఆర్టీలు అందరూ కూడా బదిలీపై వెళ్తున్న టీచర్ టీచర్స్ అందరూ కూడా వాళ్ళ అపాయింట్మెంట్ అయిన నుంచి నేను గమనిస్తూనే ఉన్నాను. ఇక్కడే నేను లోకల్లోనే ఎంఈఓగా రెండు వేల పదిహేడులో తీసుకున్నప్పటికీ అంతకన్నా ముందు కూడా నేను ఇక్కడ హెడ్ మాస్టర్గా పనిచేయడం జరిగింది. మళ్ళీ గ్రామ ఒక గ్రామస్తుడిగా ఇక్కడ పనితీరు, పాఠశాల పనితీరును అబ్జర్వ్ చేయడం జరిగింది. చాలా చక్కగా నిర్వహించారు. సమయానికి రావడం, ఎక్కడుంటారో ఏం లెక్కనో తెలియదు కానీ మనకు నైన్ ఓ క్లాక్ స్కూల్లో ఉండాలి అంటే నైన్ ఓ క్లాక్ రావడం చాలా గమనించాను. పిల్ల టీచర్స్ అందరూ కూడా పేర్లు తెలియదు నాకు పర్టికులర్గా, అందరూ కూడా మంచి సేవలు అందించారు. సోషల్ మేడం కానీ, బయోసైన్స్ మేడం కానీ, మా మేము చూసిన బదిలీపై వెళ్తున్న ప్రతి టీచర్ కూడా చాలా చక్కటి సేవలు అందించారు. నా దృష్టి లోపల ఒక ఎంప్లాయీకి మీకు సర్వీస్ బుక్స్ ఉంటాయా మేడం? ఉన్నాయి.
రెగ్యులర్ ఎంప్లాయీకి కూడా సర్వీస్ బుక్ ఉంటుంది, కానీ నేను ఒరిజినల్ సర్వీస్ బుక్ అది అది లెక్కలే తీసుకోను. ఒరిజినల్ సర్వీస్ బుక్ ఏంటిదంటే మనం ఏ స్థానంలో అయితే పనిచేస్తున్నామో, ఏ పిల్లల కోసం అయితే పనిచేస్తున్నామో, పిల్లల యొక్క హృదయాలే ఒరిజినల్ సర్వీస్ బుక్స్. వాళ్ళ స్థా వాళ్ళ హృదయాల్లో మనం చిరకాలం ఉండేటట్టుగా మనం సర్వీస్ అందించాలి. అనుక్షణం పిల్లల అభివృద్ధి కోసం పనిచేస్తూ ఉండాలి. దేవుడు మనకు గొప్ప అవకాశం ఇచ్చిండు. మీరు ఇక్కడ సిఆర్టీ అని, పీజీ సిఆర్టీ అని ఇంకేదేదో చెప్పుకుంటుండొచ్చు మనం పోస్టుల ప్రకారం, కానీ పిల్లల దృష్టిలో ఆ సిఆర్టీలు, ఎస్ఓలు అవి ఇవి ఏం గుర్తుపెట్టుకోరు. వాళ్ళకు గుర్తుండేదల్లా principal madam, head master madam, S O గారు, ఫాతిమా మేడం, సబ్జెక్టు టీచర్స్గానే మిమ్మల్ని గుర్తిస్తారు. ఒక మంచి టీచర్ యొక్క మంచి సర్వీస్ బుక్ అంటే వాళ్ళ పిల్లల యొక్క హృదయాలు. రెగ్యులర్ సర్వీస్ బుక్ లోపల మనం ఏదైనా అధికారిని ప్రభావితం చేసి రా ఎంట్రీ చేసుకోవచ్చు, కానీ ఈ ఒరిజినల్ సర్వీస్ బుక్స్ లోపల ఎలాంటి దేనికి కూడా లొంగకుండా చాలా చక్కగా పాఠాలు చెప్పినటువంటి టీచర్స్ను, చక్కటి ప్రవర్తన నేర్పినటువంటి టీచర్స్ను గుర్తుపెట్టుకుంటారు కాబట్టి, పిల్లలంతా గుర్తుపెట్టుకుంటారు కాబట్టి ఇటు పిల్లలను కూడా పిల్లలతో ప్రేమానురాగాలు ఉంటూ వాళ్ళ పేరెంట్స్ వచ్చినప్పుడు కూడా ఒక మంచి వాతావరణంలో పనిచేస్తూ ఉంటున్నారు మా పిల్లలు. భద్రతా భావం కలిగేటట్టుగా పేరెంట్స్కు కలిగిస్తూ పేరెంట్స్ని కూడా మంచిగా రిసీవ్ చేసుకొని పిల్లలకు పేరెంట్స్ కూడా ఓపికతో సమాధానాలు చెప్పిన సందర్భాలను నేను ఈ పాఠశాలలో గమనించాను. చాలా చక్కగా నిర్వహించారు. మీరు చేసిన ప్రతి సేవను నేను ఒక గ్రామస్తుడిగా కూడా మిమ్మల్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే చాలా మంచి సర్వీస్ ఇచ్చారమ్మా. నేను చాలా చాలా సందర్భాల్లో వచ్చాను. ఒకరోజు సండే DO గారు ఫోన్ చేయగానే ఎవరికి చెప్పకుండా నేను ఒకరోజు రావడం జరిగింది. ఆ రోజు కూడా మెనూ ప్రకారం భోజనం ఉందా లేదా చూడండి, మంచిగా పెడుతున్నారా లేదా చూడండి అంటే నేను వచ్చి చెక్ చేసి అదే రోజు రిపోర్ట్ రాసి పంపించాను. చాలా చక్కటి వాతావరణం కనిపించింది ఇక్కడ. పిల్లలు కూడా ఒక డిసిప్లిన్ ప్రకారం ఆ మెనూ ప్రకారం మెనూ కూడా చూసి మెనూ ప్రకారం వడ్డన చేస్తున్నారు. అది పిల్లలకు పెట్టే దాంట్లో మరి టేస్ట్ ఉందా లేదా అని నేను మీతో పాటు కూడా కూర్చొని తినే తినడం జరిగింది. గతంలో ఒకసారి ఒక సమస్య వచ్చినప్పుడు జేసీ గారు కూడా ఈ పాఠశాలను సందర్శించ సందర్శించారు. ఆ సమయంలో కూడా వాళ్ళు జిల్లా అధికారులు రాకముందుకే నేను ఇక్కడికి వచ్చి మీతో మాట్లాడి ఇక్కడే కూర్చొని తింటున్నాను పిల్లల మధ్యలో.
సారు ఆ రోజు కూడా గమనించాను, చాలా చక్కగా నిర్వహించారు. సంస్థ అన్నప్పుడు ఒక నలుగురు వ్యక్తులు ఒక దగ్గర పనిచేస్తున్నప్పుడు అభిప్రాయ భేదాలు ఉండడం సహజం అది. కాకపోతే ఒకే లక్ష్యం కోసం పనిచేస్తున్నటువంటి మనం ఆ అభిప్రాయ భేదాలన్నీ వ్యక్తిగతమైనవిగా భావించి ఆ లక్ష్యం ఏదైతుందో లక్ష్యం మాత్రం ఒకటే, పిల్లలు మన దగ్గర చదువుతున్న పిల్లలు అభివృద్ధిలోకి రావాలి, టెన్ టెన్ జీపీఏ సాధించాలి, పిల్లలు భవిష్యత్తు లోపల స్థిరపడాలి, మంచి ఈ చ చక్కటి చదువు అవకాశాన్ని ఉపయోగించుకోవాలి, కాపాడుకోవాలని చెప్పి.